Hello everyone, welcome back to our channel One More Plot. ఇప్పుడు మీరు చూస్తుంది two BHK plot అండి, అఫీషియల్ ప్లాట్. ఇది హైట్ సెల్లార్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా హైట్ సెల్లార్. ఇది వచ్చేసరికి మనకు Bandari layout road number seven సిలో వస్తుందండి. మనకు నిజాంపేటలో Hanuman Temple ఉంది కదా, అక్కడ నుంచి హార్డ్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. రోడ్ పాయింట్ దగ్గరలోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా హైట్ సెల్లార్. ఇది మొత్తం హాల్ మనకు పైకి వచ్చిన సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, అఫీషియల్ ప్లాట్. ఈ డీటెయిల్స్ వచ్చేసరికి మనకి ఇది thousand sixty nine square ఫీట్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ మొత్తం కూడా స్పేషియస్గా ఉంటుంది బాగా. ట్వంటీ త్రీ UDS మనకు స్పేస్ వస్తుంది. ఇక్కడ ఓనర్స్ వచ్చేసరికి మనకు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. two BHK plot అండి. చూస్తున్నారు కదా, స్పేషియస్గా ఉంటుంది మొత్తం కూడా. ఓపెన్ కిచెన్ వస్తుంది. మన కిచెన్ పక్కనే పూజా మందిరం కూడా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ. అట్లాగే మనకు ఇది బ్యాంక్ Loan Available ఉంటుంది. ఇక్కడ మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు కంప్లీట్ డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో నెంబర్ చూ నెంబర్ కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ మనం చూడొచ్చు. అలాగే ఇది ఇది వచ్చేసి మనకు బాల్కనీ, స్పేషియస్గా ఉంటుంది. బాల్కనీ కూడా మనకు కామన్ అటాచ్డ్ టాయిలెట్ ఒకటి వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది. ఇది two BHK. ఇక్కడ మీరు ఇది వచ్చేసరికి ఒక బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కు మాస్టర్ బెడ్రూమ్కి మధ్యన మనకు ఆ టాయిలెట్ అటాచ్ అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది. ఇది మనకు మామూలుగా ఉంటుంది ఇండియన్ ఇండియన్ స్టైల్లో. ఇక్కడ ఇది వచ్చేసరికి ఇప్పుడు మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది ఇక్కడ కూడా. సో స్పేషియస్గా ఉంటుంది బాగా ఫ్లాట్ మాత్రం. మనకు నిజాంపేటలో ఎవరైనా two BHK కోసం చూస్తుంటే కనుక fifty five lakhs slightly negotiable కూడా ఉంటుంది. మీరు కింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేస్తే ఓనర్స్ పూర్తి డీటెయిల్స్ ఇస్తారు. ఛానల్ ద్వారా ఎవరైనా సరే పర్చేజ్ చేసిన వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కింద డిస్క్రిప్షన్ నెంబర్ తీసివేస్తాను, ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు కాంటాక్ట్ చేయకుండా. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నిజాంపేట ఏరియాలో ఈ టూ బిహెచ్కేను చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకు థౌజండ్ సిక్స్టీ నైన్ స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. మనకు ట్వంటీ త్రీ UDS వస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. పూర్తి డీటెయిల్స్ కోసం ఒకసారి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. హాల్ కూడా మనకు స్పేషియస్గా ఉంటుంది. ఇది మనకు చూస్తున్నారు కదా, ఇట్లా వస్తుంది మొత్తం కూడా. మంచి వెంటిలేషన్ కూడా బాగుంది ఇక్కడ. ఇక్కడ మనకు బ్యాంక్ Loan కూడా వస్తుంది. అమ్యూనిటీస్ మొత్తం కూడా ఇంక్లూడింగ్ కలిపి మనకు fifty lakhs fifty five lakhs quote చేస్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.